చికెన్ పీసెస్ అయితే మీ ఈ ఈ సైజు ఉండే విధంగా చూసుకుంటే సరిపోద్ది. బాగా పెద్దదైనా కూడా ముక్క అనేది ఫ్రై చేయడానికి నాకు వన్ అవర్ టైం పట్టింది.
ఫైనల్గా అయితే ఇవి ఫ్రై
తినడానికి అయితే ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. అందుకే దీన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నారేమో. చిన్నప్పుడు అందరూ chicken sixty five sixty five అంటుంటే ఏంటో అనుకున్నాను. కానీ hi hello everyone, welcome back to valliramvlogs channel. ఈ రోజు అయితే మా పిల్లలు నన్ను చికెన్ ఫ్రై అడిగారు. చికెన్ ఫ్రై అంటే ఫస్ట్ గా గుర్తుకొచ్చేది చికెన్ సిక్స్టీ ఫైవ్. సో అది స్టార్ హోటల్లోనే టేస్ట్ గా ఉంటుంది అనుకుంటున్నారా? అలాంటిది ఏమీ లేదు. ఇంట్లో కూడా మనం ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఫస్ట్ దీనికోసము బాగా క్లీన్ చేసి పెట్టినటువంటి చికెన్ అయితే వన్ కిలో వరకు తీసుకున్నా. ఫస్ట్ చికెన్ మ్యాగ్నెటైజ్ చేసుకోవాలి కదా, సో దానికోసమని ఎప్పుడు కూడా నేను మసాలా అనేది అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను కదా, సో ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నా. ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర ఒక టీ స్పూన్, సోంపు సోంపు వచ్చేసి హాఫ్ టీ స్పూన్, యాలక్కులు వచ్చేసి ఒక త్రీ, దాల్చిన చెక్క ఒకటి, లవంగాలు ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకోవాలి. నెక్స్ట్ మిరియాలు ఒక సెవెన్ నుంచి ఎయిట్ వరకు యాడ్ చేసుకుంటున్నా. ఇది కాకుండా స్పైసెస్ బాగా తినే వాళ్ళు అయితే మటుకి నేను చెప్పినటువంటి మసాలాకి ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా ఉంది కదా, ఈ మసాలా పౌడర్ని మొత్తం కూడా యాడ్ చేసేస్తున్నా. ఆ ఫుడ్ కలర్ అయితే నేనేమీ యాడ్ చేయట్లేదు. ఇక్కడైతే కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ నాకు అవైలబుల్గా ఉంది, సో అదైతే యాడ్ చేసుకుంటున్నా. ఒక spoon Kashmiri red chilli powder add చేసుకున్నా. నెక్స్ట్ ఒక స్పూన్ నార్మల్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నా. పావు టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఒక ఇంచు అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చబిచ్చ ఆడుకోవాలి, బాగా మెత్తగా కాదు. నిమ్మరసం వచ్చేసి ఒక కాయ వరకు యాడ్ చేసుకుంటున్నా. అన్నీ కూడా మొత్తం ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు ఒక విషయం చెప్తున్నాను, నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ మాత్రమే యూజ్ చేశానండి. దానివల్ల నూనెలో ఫ్రై చేసినప్పుడు కొంచెం రెడ్ కలర్ అనేది దిగుతుంది. మీరు యాక్చువల్గా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తారు కదా, ఫుడ్ కలర్ వల్ల ఏంటంటే ముక్కకి కలర్ పట్టేస్తుంది కానీ మనకి ఆయిల్ అనేది చేంజ్ ఏమీ అవ్వదు.
చికెన్ పీసెస్ అయితే మీ ఈ ఈ సైజు ఉండే విధంగా చూసుకుంటే సరిపోద్ది. బాగా పెద్దదైనా కూడా ముక్క అనేది ఫ్రై అవుద్ది అన్నమాట. సో అందుకని చెప్పి ఇలాగ చిన్న చిన్నగా కట్ చేయించుకోవాలి. నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకోలేదు, ఇక్కడ బోన్తో ఉన్న పీసెస్ని తీసుకున్నాను. యాక్చువల్గా బోన్లెస్ చికెన్ కన్నా మనం బోన్తో యూజ్ చేసి కుక్ చేసుకున్న చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని చెప్పి బోన్ ఉంచి నేను చికెన్ అయితే ఫ్రై చేస్తున్నా. కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నా. ఇంకొక విషయం అండి, దీంట్లో శనగపిండి యూజ్ చేయకండి. శనగపిండి యూజ్ చేస్తే అది పకోడీ అయిపోద్ది. సో ఇది సిక్స్టీ ఫైవ్ కదా, సో అందుకని చెప్పి one tablespoon cornflour, two tablespoon మైదా అయితే యాడ్ చేసుకుంటున్నా. మనం ముక్కలంతటికి కూడా పిండి, మసాలా, ఉప్పు, కారం అన్నీ పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి ఈవెన్ గాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇక్కడ మట్టి పాత్ర యూజ్ చేస్తున్నాను కదా, ఈ మట్టి పాత్రలో అన్నమాట ఈ విధంగా మ్యాగ్నటైజ్ చేసుకుని ఒక టూ అవర్స్ మూత పెట్టి ఉంచామంటే మంచి టెండర్ అయితే వస్తుంది అన్నమాట చికెన్ కి. సో అందుకని చెప్పి ఎప్పుడు చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసినా మట్టి పాత్రలో అయితే ఈ విధంగా సోకింగ్ అయితే చేసుకోండి. అదే కాకుండా నేను మట్టి పాత్ర యూజ్ చేసినట్టు మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను, వాటిని కూడా ఒకసారి ట్రై చేయండి. నేను మట్టి పాత్రలు ఎలా కొన్నాను, వాటిని సీజనింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా వాడాలి అనే వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. ఫైనల్ గా చిన్న చిన్నగా కట్ చేసినటువంటి కరివేపాకును అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఫైనల్ గా వేసుకుంటున్నాం కరివేపాకు పీసెస్ ని. వేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. దీన్ని అయితే ఖచ్చితంగా ఒక రెండు గంటలు అయితే మ్యాగ్నెటైజ్ చేయాలన్నమాట. సో అందుకని చెప్పి పక్కన పెట్టేసుకుంటున్నా టూ అవర్స్. ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది జ్యూసీగా ఉంటది. లేదంటే వెంటనే ఫ్రై చేసుకున్నారంటే ముక్క అనేది రబ్బర్లా సాగుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా మ్యాగ్నెటైజ్ కంపల్సరీ చేయాలి. దీనికి టూ అవర్స్ అయితే అయిపోయింది. టూ అవర్స్లో అయితే మంచిగా అయితే మ్యాగ్నెట్ అయింది. మూత తీసిన వెంటనే మంచి స్మెల్ అయితే వస్తుంది. కరివేపాకు వేసాం కదా, ఆ స్మెల్ అంత మంచి ఫ్లేవర్గా అయితే వస్తుంది. మీకు ఏదైనా చికెన్ మసాలా ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. ఇదిగోండి, నేనైతే పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. అంతా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్సింగ్ అంతా కూడా కంప్లీట్ అయింది. వీటిని అయితే మంచిగా ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ అయితే మరిగిపోయింది అనమాట. సో ఒక్కొక్కటి పీసెస్ వేసుకోవాలి.
మీరు ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడు కూడా వేసిన వెంటనే గరిటె అనేది యూజ్ చేయకూడదు. అదేవిధంగా ఒక్కసారిగా ఎక్కువ పీసెస్ కూడా వేసుకోకూడదు. ఇవాళ ఇలా కనుక వేసుకుంటే పైన ఉన్నటువంటి కోటింగ్ అనేది ఊడిపోతుంది అన్నమాట. చూడండి ఇప్పుడైతే సో మనకి ఇక్కడ బబుల్స్ తగ్గుతున్నాయి కదా, ఈ స్టేజ్ లో అన్నమాట మనము గరిటె పెట్టుకుని ఇలా అనుకోవాలి. ఆయిల్ వచ్చేసి కుకింగ్ ఆయిలే యూజ్ చేస్తున్నాను. వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ అంత టేస్టీగా అనిపించదు. సో అందుకని చెప్పి నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను దీనికి. డీప్ ఫ్రైలు అన్నిటికీ కూడా సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే బాగుంటుంది. వేరుశనగ అండ్ నువ్వుల నూనె అయితే అంత టేస్ట్ టేస్ట్ అయితే ఉంటుంది, కాకపోతే నిల్వ ఉండదు అనమాట. సో అందుకని చెప్పి యూజ్ చేయరు. కలర్ వచ్చేసి ఇలా రెడ్డిష్ కలర్ వచ్చే వరకు అయితే మనం ఈ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ లో మాత్రమే ఫ్రై చేసుకొని, ఒకవేళ హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే పైన కలర్ అనేది తొందరగా వస్తుంది, లోపల అనేది కుక్ అవ్వదు అనమాట. సో అందుకని చెప్పి ఫ్లేమ్ అనేది మీడియం లో ఉంచుకుని, చూడండి నేను ఫ్లేమ్ మీడియం లోనే ఉంచుకున్నాను. అలాగే రిమైనింగ్ చికెన్ అంతా కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్ గా అయితే ఇవి ఫ్రై చేయడానికి నాకు వన్ అవర్ టైం పట్టింది. తినడానికి అయితే ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. అందుకే దీన్ని చికెన్ సిక్స్టీ ఫైవ్ అన్నారేమో. మీకు ఇంకొక మంచి టిప్ అయితే చెప్తున్నాను. మిడిల్లో మాట ఒకసారి అన్ని ఒకసారి మనము ఇలాగా గరిటతో తీసేసుకుని ఒకసారి కూల్ అయ్యాక మళ్ళీ వేసుకోండి. ఇలా ఈ ప్రాసెస్ ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చేస్తే మనకి కలర్ అనేది రాదు, కానీ చికెన్ అనేది మంచిగా అయితే కుక్ అవుతుంది అన్నమాట. ఫైనల్గా అయితే ఫ్రై చేసినటువంటి కరివేపాకు అండ్ ఒక ఫోర్ చిల్లీస్ మాట యాడ్ చేసుకుంటున్నా. చిన్నప్పుడు అందరూ chicken sixty five sixty five అంటుంటే ఏంటో అనుకున్నాను. మరి నేను చేసినటువంటి చికెన్ ఫ్రై అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేస్తున్నా. ఫస్ట్ ఫస్ట్ టేస్ట్ చేశానండి, నాకైతే నచ్చింది. నిజంగా ఏదో నేను చేశాను తిన్నాను నచ్చింది అని మాత్రం చెప్పట్లా, రియల్గా చాలా టేస్టీగా ఉంది. రెస్టారెంట్లోను లేదా బయట బుక్ చేసుకోవడము కాదండి, రియల్గా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, సూపర్గా అదిరిపోతుంది. మా పాప అయితే వచ్చేసింది, అమ్మ ఎప్పటి నుంచి రెడీ అవుతుందా అని చూస్తుంది. అది ఆల్రెడీ రెడీ అయిపోయింది కదా, తీసుకుని టేస్ట్ అయితే చేస్తుంది. మా ఇంట్లో చికెన్ పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారంటే దాంట్లో మా పాప ఒకటి. మరి ఈ ఆలస్యం ఎందుకు, నేను చెప్పినటువంటి రీతిలో ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయడానికి అయితే మార్కెట్కి వెళ్ళి చికెన్ అయితే తెచ్చేసుకోండి. దీన్ని అయితే ఒక టూ డేస్ వరకు మనము బయట స్టోర్ చేసుకుని నిల్వ ఉంచుకోవచ్చు. ఓకేనండి, నేను చేసినటువంటి ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ కనుక అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel and thanks for watching.